Welcome to R Telugu media. Nalgonda జిల్లా త్రిపురారం మండల కేంద్రంలోని మోడల్ స్కూల్తో పాటు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను పర్యవేక్షించారు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్. మోడల్ స్కూల్కి వెళ్లిన సమయంలో పుస్తకాలు పట్టాల్సిన విద్యార్థుల చేతులతో టెంకెలు పారలతో పనిచేస్తూ కనిపించడం చూసిన మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ పాఠశాల ప్రిన్సిపాల్పై అసహనం వ్యక్తం చేశారు. పాఠశాలలో విద్యార్థులు ఆడుకునేందుకు క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని ఫోన్లో మాట్లాడుతూ అధికారులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ market chairman Kamarla Janaiah, B R S మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పామోజీ వెంకటాచారి, మాజీ sarpanch Anumula Srinivasa Reddy, PACS vice chairman Gundaboina Venkanna, Anumula మండల పార్టీ అధ్యక్షులు కూరాకుల వెంకటేశ్వర్లు, మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ నల్గొండ సుధాకర్, జంగిలి శ్రీను, మాజీ సర్పంచ్లు చిమట మట్టయ్య, గంగాధర్, నాయకులు బైరం కృష్ణ, హాలియా పట్టణ యూత్ అధ్యక్షులు పగడోజు సైదాచారి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అమ్మా నమస్తే. లీజర్ పీరియడ్ ఉందా మరి? లీజర్ పెట్టినా అన్నారా? అందరికి లీజర్ పీరియడ్ ఉందా? తింటారా? మీరు కూడా చేస్తారుగా పని. ఇలా చేపియొద్దా మా పిల్లలతోటి? బయట నుంచి పనులు పెట్టుకోవచ్చు కదా. చదువుకున్నారు చిన్న చిన్న పిల్లలతో చేపిస్తాము. అంటే ఈ ట్యాంక్ దాని పర్పస్, దీని పర్పస్? మన పర్పస్ అయితే వాళ్ళదే బాధ్యత. ఇప్పుడు ఏంది ఇప్పుడు మనకు వాటర్ అది ఫుడ్డా? మంచి అడ్వాన్స్. మంచిగా.
ఐదు క్లాస్ రూమ్స్, ఐదు
ఫార్టీ మెంబర్స్ వస్తున్నారా? కూర్చోండి కూర్చోండి. ఫిఫ్త్ క్లాస్లో ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు మా ఫాదర్ వచ్చినప్పుడు ఫస్ట్ మీకు భోజనశాల కట్టించారు కంపసాగరం దగ్గర, మన బాబుసాహెబ్పేట దగ్గర. అక్కడి నుంచి ఈ బిల్డింగ్ తీసుకొచ్చి ఇది పెట్టారు. అన్నీ మంచిగా భోజనాలు అన్నీ మరి కంప్లీట్గా పెడుతున్నారా? మీరు ఏ ఇయర్ నుంచి చదువుతున్నారు ఇందులో? సిక్స్త్ నుంచా? సిక్స్త్ నుంచి అంటే గతంలో ఎక్కడ ఉండే మీరు బాబుసాహెబ్పేటలో కదా? ఇక్కడ వసతులు అన్నీ బాగానే ఉన్నాయా? ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా కట్టించారా? గ్రౌండ్, ప్లే గ్రౌండ్ లేదా?
ప్లే గ్రౌండ్, రోడ్డు ఒకటి కదా.
అదే ఇక టీచర్లు చెప్పాలని చెప్పినా మనం అప్పట్లో డాడీ ఇష్టంగా చేసింది దీన్ని అని ప్లే గ్రౌండ్ అడగాలని వచ్చినాను. అడుగుదాం, అది ఇమీడియట్గా చేపియని అడుగుతాను ఎమ్మెల్యే. ఓకే, మీ గ్రౌండ్ చేస్తే రోడ్ వస్తుంది కదా. నేను చూసినామా, నాకు మీరు చెప్పకపోయినా ఇక్కడ నుంచి పేరెంట్స్ ఉంటారు కదా, సార్ అప్పుడు మీ దయ వల్ల వచ్చింది కానీ రోడ్డు పట్టించుకోవట్లేరు, గ్రౌండ్ పట్టించుకోవట్లేరు అంటే సరే స్కూల్కే పోయి మాట్లాడతలేరు అని చెప్పాను. మీరు రారు. అప్పుడు స్కూల్ ఇక్కడ నుంచి పోవద్దు అన్నప్పుడేమో ప్రతిరోజు ఇక్కడనే ఉండేది.